విజయవంతంగా ఇక్కడ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. చిలకలో విజయవంతంగా మెయిన్ లైన్కు బైపాస్ కనెక్షన్ ఇచ్చి, సో ఈ బైపాస్ ఈ గేట్ వాల్ ఈ గేట్ వాల్ ఆఫ్ చేసుకుని ఆ గేట్ వాల్ ఆన్లో పెట్టుకుంటే కనుక దాని ద్వారా మాకు అక్కడున్న పొలానికి వెళ్తుంది. సో అక్కడ కనిపిస్తున్న పొలానికి వెళ్తుంది. సో ఈ గేట్ వాల్ ఆఫ్ చేసుకొని ఇది ఆన్లో పెట్టుకుంటే కనుక వాటర్ ఎయిర్ వాల్ ద్వారా ఎయిర్ అంతా వెళ్ళిపోయి ఈ గేట్ వాల్ ద్వారా వాటర్ వచ్చి ఇందులో ఫిల్టర్ అయ్యి ఇందులోంచి డ్రిప్ లైన్కి వెళ్తుంది. సో ఇందులో శ్రీగంధం పెడుతున్నాం. సో శ్రీగంధం పంటకి వెళ్తుంది.
సో ఫ్రెండ్స్, రాణిగంజ్లో Balaji sales corporation drip irrigation షాప్కి సంబంధించిన వీడియో మనం ఆల్రెడీ చేసాం. సో ఆ వీడియో సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా. సో ఆ షాప్లో నేను పర్చేజ్ చేసినటువంటి డ్రిప్ ఫిల్టర్, సో ఇది స్క్రీన్ ఫిల్టర్, ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ది. సో దానికి సంబంధించింది. సో ఇది ఆల్రెడీ మేము ఓపెన్ చేసాం, మీరు చూస్తారని ఇప్పుడు మీకోసం వీడియో చేస్తున్నా. చేసి చూపిస్తుంది ఇందులో ఏమేమి వస్తాయి అనేది. సో ఇది స్క్రీన్ ఫిల్టర్, ఇది వచ్చేసి మనకు హరిత్ వాళ్ళది. ఇక్కడ చూడొచ్చు దీని details. One and half inch drip filter అన్నాడు. సో ఇది ఇలా వస్తుంది. సో దీన్ని మనం ఇలా అని ఈ నట్టు ఇప్పుకొని ఇలా మనం దీన్ని ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఓపెన్ చేసుకున్నట్టయితే దీని లోపల ఇలా ఉంటుంది. సో ఇదే స్క్రీన్ ఫిల్టర్, ఇది స్క్రీన్. సో దీని దీని ద్వారానే మనకు వాటర్ అనేవి క్లీన్ అయిపోయి లోపల లోపల నుంచి వెళ్ళిపోతుంటాయి. వేస్ట్ అండ్ వేస్ట్ అనేది అనేదంతా లోపల జామ్ అవుతుంటుంది. దీని లోపల వాటర్ అనేవి దీని నుంచి ఫ్లో వచ్చి వెళ్ళిపోతుంటాయి. సో సో ఈ ఫిల్టర్ ఏం చేస్తుందంటే వాటర్ వచ్చి దీన్ని తాకంగానే సో లోపల ఉన్న ఇసుక రేణువులు, డస్ట్, మురికి అంతా దీని లోపల నిల్వ చేస్తుంది. సో ఇదంతా ఇట్లా పేరుకుంటుంది. దీన్ని మనం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. సో ఇదే నీటిని శుద్ధి చేసే ఒక జాల, వడబోసే జాల అన్నట్టు దీంట్లో ఉంటుంది. సో దీనికి మనం ఇలా ఫిట్ చేసుకోవాలి.
సో దీనికి ఈ క్లిప్ సిస్టమ్ ఉంటుంది. దీన్ని దీన్ని సెటప్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఒక మెకానిజం ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా పెట్టేటప్పుడు ఇట్లా నిలువు అని నిలువుగా దీని లోపలికి పోయి మళ్ళీ ఇది అడ్డంగా అనాలి. అడ్డంగా అంటే అట్లా లాక్ అయిద్ది. మనం దీంట్లో కరెక్ట్ కూర్చోబెట్టి ఇది ఎర్చుకుండేలా చూసుకొని దీన్ని ఇలా పెట్టి ఇట్లా తిప్పి ఇలా మనం లాక్ చేసుకోవాలి. సో ఈ ఇక్కడ మనం చూస్తుంది దగ్గర. సో ఇది ఎయిర్ వాలు, దీంట్లోంచి ఎయిర్ అనేది మనకు బయటకు వస్తూ ఉంటుంది. ఇలా చూడొచ్చు క్లియర్గా. సో అని మన పైపుల్లో ఉన్న గాడుపు ఎయిర్ అంతా ఇందులోంచి బయటకు వస్తూ ఉంటుంది. సో ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ మనకు ఈ బ్యాగులో ఈ కవర్లో మనకు రెండు ఇచ్చాడు. సో దీన్ని ఆల్రెడీ మేము ఓపెన్ చేసాం. సో ఇది వచ్చేసి మనం డస్ట్ పార్టికల్స్ గిట్టుంటే జనరల్గా కొందరు ఇలా ఈ ఫిల్టర్ను మనం ఇటు ఫీడ్ చేసుకోవచ్చు, ఇటు ఫీడ్ చేసుకోవచ్చు, ఇటు ఫీడ్ చేసుకోవచ్చు, మూడు రకాల ఛాన్స్ ఉంటుంది. సో నేను దీన్ని డమ్మీ ఇస్తున్నా. సో నేను ఇటు ఇటు అడ్డంగా ఫీడ్ చేసుకుంటున్నా. ఈ రెండు లైన్లు నేను వాడుకోదలుచుకున్నా. సో ఇది వచ్చేసి సో ఇక్కడ మనం ఫీడ్ చేసుకోవాలి కింద భాగంలో. సో ఈ కింద భాగంలో ఇది ఏంటంటే ఇది ఆల్రెడీ నేను క్లీన్ చేసా. సో మనకు ఓపెన్ అండ్ దీని లోపల చేసుకొని ఇలా ఉంటుంది. సో మనం ఫిల్టర్ మధ్య లోపల అంత చెత్త జామ్ అయిద్ది అని చెప్పాం కదా. సో ఆ జామ్ అయిన చెత్తను మనం ఇలా తిప్పుకుంటే ఇందులోంచి చెత్త అంతా వెళ్ళిపోద్ది. సో టెన్ డేస్కి ఒకసారి అలా దీన్ని క్లీన్ చేసుకోవాలి. సో ఇది ఒక నల్ల ట్యాప్ అన్నట్టు, ఇది ట్యాప్ సెటప్ ఇది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి కవర్లో ఇంకోటి ఇచ్చాడు. సో దీన్ని కూడా మేము ఓపెన్ చేసాం. సో ఇది క్యాప్. సో ఇది జనరల్గా కొంతమంది అడుగు దీన్ని మన పైప్ లైన్కి ఇచ్చుకుంటారు. నేను మాత్రం ఈ రెండు ఇవ్వాలి అనుకుంటున్నా కాబట్టి దీన్ని మనం డమ్మీ చేసుకుంటాం. ఒక క్యాప్ ఇచ్చాడు, ఒకటే క్యాప్ వచ్చింది. సో నేను కింది దాన్ని డమ్మీ పెట్టుకుంటున్నా, దీన్ని వాడట్లేను, ఈ రెండు లైన్లను వాడుతున్నా. సో ఇది ఫ్రెండ్స్ మన ఫిల్టర్తో పాటు వచ్చింది. సో ఇది one and half inch drip filter. So ఇది స్క్రీన్ ఫిల్టర్ ఫ్రెండ్స్. ఇది ఆటోమాట్ కంపెనీ వాళ్ళది. ఇది హరిత్ అని ఉంది దీని పేరు. దీని మోడల్ నేమ్ వచ్చేసి హరిత్.
సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఇచ్చారు. సో ఇది స్క్రీన్ ఫిల్టర్, మనకు ఆటోమేట్ కంపెనీ వాళ్ళు తయారు చేశారు. ఈ మోడల్ వచ్చి సో ఇది సో ఇది హరిత్, దీని మోడల్ పేరు, ఈ ఫిల్టర్ యొక్క పేరు. సో ఇక దీనికి నేను మార్కెట్లో ఈ రెండు కొనుక్కున్న క్లాంపులు. సో ఈ క్లాంపులు కొనుక్కొని సో ఇక్కడ మనం చూడొచ్చు, మనకు మార్కెట్లో పీవీసీ పైపులు అమ్మే షాపుల్లో మనకు ఎనీ హార్డ్వేర్ షాపుల్లో ఈ ఫిల్టర్ తీసుకెళ్ళి చూపిస్తే గనక ఇవి ఇవి ఇచ్చారు. సో ఇటు టూ అండ్ హాఫ్ ఉంటాయి. సో ఇటు సైడు సో ఈ మనం తీసుకునే ఏంటంటే ఇవి two and half inch P V C పైపులు వెళ్ళడానికి టైట్ చేసుకొని ఇందులో మనం పీవీసీ పైపును పెట్టుకోవాలి. సో ఇలా దీన్ని ఫిట్టింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది సో ఇలా ఉంటుంది మనకు ఫిట్టింగ్. సో దీన్ని ఫిట్టింగ్ చేయడం కూడా మనం వీడియోలు చూద్దాం. ఇక్కడ ఉన్నది ఇవి ఇవి కూడా దగ్గర. సో ఇక్కడ కూడా కావాలంటే ప్రెజర్ గేజ్ మీటర్లు పెట్టుకోవచ్చు. సో నాకు అంత నెసరీ లేదు కాబట్టి నేను వాడట్లేను, ఇది డమ్మీ వదిలేస్తున్నా. సో ఇది కూడా డమ్మీ పెడుతున్నా. సో మనకి ఇలా ఉంటుంది ఫిట్ అయ్యి ఫ్రెండ్స్. సో ఈరోజు మా చిలకలో గేట్ వాళ్ళు, ఎయిర్ వాలు, తర్వాత ఫిల్టరు, డ్రిప్కు సంబంధించిన అన్నీ వెళ్ళడానికి మెయిన్ లైన్కు BIPAS CONECTION ఇస్తున్నాం. సో ఇప్పుడు ఆ వీడియో మనం చూద్దాం. రైట్,
నాకు పైపు తెచ్చి నాకు పైపు తెచ్చి
సరే, ఓకే.
నాకు పైపు తెచ్చి
సుధాకర్ ఇదేనా? సో ఫ్రెండ్స్, ఇవి సుధాకర్ పైప్ ఇది పెట్టి. సో ఇది బైపాస్కు బయట ఉండాలని గట్టి అని సుధాకర్ పైపులు వాడుతున్నాం. ఇప్పుడు పెట్టి ఇటు పెట్టి. సో సుధాకర్ పైపులు రెండు BIPAS CONECTION కోసం బయట ఉండడానికి వాడుతున్నాం. సో మిగిలినవి మాకు మహబూబాద్ దగ్గర ఫ్యాక్టరీలో దొరికినాయి మూడు వందల నలభై రూపాయల లాగా. సో అవి వాడుతున్నాం లోపలికి. అవి కూడా స్టాండర్డే, సుధాకర్తో సమానంగా ఉంటాయి అన్నారు. ఎంతైనా బ్రాండ్ బ్రాండే కాబట్టి ఇది పైన పెడుతున్నాం BIPAS CONECTION కోసం. ఓకే, సో ఇప్పుడు ఈ వర్క్ అంతా మనోడు ఇటు చూడు. సో ఎటకాల ఎంకన్నని, సో మా ఊరు అతనే మనోడు, ఎలక్ట్రీషియన్, ప్లంబరు, ఆల్రౌండరు. సో ఈయన ఆధ్వర్యంలో చేస్తున్నాం.
ఇంత కట్ చేసుకున్నాను కానీ మనకు పైప్ అది ఎక్కువ ఎక్కాలి, దానికి ఇటు అటు మట్టిది.
ఓకే ఓకే సరే, తీస్తా తీస్తా. సో ఇప్పుడు అక్కడ దాన్ని పొలానికి వెళ్ళే సైపన్ లైన్, పైప్ లైన్ కోసినాం. సో ఇప్పుడు కాల్చి పెడతాం. సో సైపన్ లైన్ వెళ్ళడానికి పైపును కాలుస్తున్నాం.
క్లాతా కొంచెం నెట్టపోయినా చాలా సింపుల్గా పెట్టేసినావుగా.
ఓకేనా?
Okay super. Mechanic అంటే మెకానికే. సో ఎల్బోలు తీసుకున్నాం ఫ్రెండ్స్ మనం. నేను తీసుకున్న ఎల్బో ఫినోలెక్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఎల్బెండ్ పెట్టాడు, ఇంకా అది ఏనా. సో ఇప్పుడు బోరు నుంచి వచ్చిన బోరు నుంచి వచ్చిన మెయిన్ లైన్కు ఇక్కడ. సో ఇప్పుడు బోరు నుంచి వచ్చిన లైన్కు కట్ చేసి టీ బెండ్ పెట్టినాం.
ఓకే.
ఓకే.
దీనికి
సో టీకి పైపు తగిలించిన కింద ఒకటి మెయిన్ లైన్ బోరు నుంచి వచ్చే మెయిన్ లైన్కు టీ బెండ్ పెట్టాం. మళ్ళీ ఇంత పైపు బైపాస్ కోసం ఇక్కడ పెట్టాం.
గింత పెడతాను.
ఇప్పుడు దీనికి ఇంకో ముక్క తగిలియాలి.
ఓకే.
సో ఫ్రెండ్స్ ఇది ఎయిర్ వాల్ కోసం ఎక్కడ ప్లేస్ అనేది మార్క్ చేసుకుంటున్నాం. సో ఇది డ్రిప్ హోల్ చేసేది ఇది. సో ఎయిర్ వాల్వ్ కోసం రెండున్నర ఇంచుల షాడిల్ అనేది ఫిట్ చేస్తున్నాం ఎయిర్ వాల్వ్ కోసం. సో ఆ ఈ ఇందులో హోలు పెడితే సరిపోద్ది గాడు పేలిపోవడానికి. ఎయిర్ వాల్వ్ అంటారు దాన్ని. మనోడు చేయితోటి అంటుండు, మంట పెట్టి కూడా చేయొచ్చు కానీ ఎటన్నా సైడ్లో కాంతే దాని థ్రెడ్స్ పోతాయని భయం. మొత్తానికి విజయవంతంగా మనోడు హోల్ చేశాడు. ఇటు పెట్టి ఒకసారి. సో హోలు పడ్డది ఫ్రెండ్స్. ఇటు ఇటు ఇక్కడ ఇక్కడ ఇలా ఇలా చూపి అలా చూపి. సో ఇది డ్రిప్ డ్రిప్ లైన్కు హోల్ చేసే పంచర్ ఇది. సో దాంతో మనోడు హోల్ పెట్టాడు. ఆ హోల్ ఇద్దే ఒకసారి ఇటు. సో సక్సెస్ఫుల్గా దీనికి హోల్ చేశాడు. ఇప్పుడు దీన్ని మనం ఈ హెల్బెండ్కు పెట్టాలి గమ్ పెట్టి.
గమ్ పెట్టి
సో మనోడు ఎయిర్ వాల్వ్ ఎయిర్ వాల్వ్ అది.
గమ్ అనుకో, అయినా దీన్ని గమ్మొద్దు,
సో దీనికి గమ్ము పెట్టాడు. గమ్ పెట్టి ఎల్బోలా పెట్టిండు మనం.
అంతేనా?
అంతే. సో అంతే అంతే.
టీవీ ఎట్లా పెడతా పెడతాను మరి.
సో ఎల్ బెండ్కు సక్సెస్ఫుల్గా ఎయిర్ వాల్వ్ది దీన్ని ఏమంటారు, దీన్ని షాడీలు ఫ్రెండ్స్. మొత్తానికి టీ బెండ్కు పైప్ లైన్ వెళ్ళడానికి గేట్ వాల్ పెడుతుండు మనోడు.
సో దీన్ని వరుసకు ఒక నాలుగు వైపులా పీవీసీ పైపును కోసిండు, చిన్న చిన్న ముక్కలాగా హాఫ్ ఇంచు కోసి దాంట్లో నూకిండు, నెట్టిండు.
బ్లేడ్
అప్పుడు ఇది సక్సెస్ఫుల్గా పీవీసీ పైపులో కూసుంది.
బ్లేడ్
సో ఇప్పుడు దీనికి ఇంకో ముక్క కట్ చేసే ఈ ముక్కను ఈ గేట్ వాళ్ళు ఇందులో పెట్టేసి మళ్ళీ కిందికి వెళ్ళిపోతుంది ఈ పైప్ లైన్.
బ్లేడ్ ఏది బాసు?
ఇగో ఇలా కట్ చేస్తుండు. గేట్ వాళ్ళు పెట్టడానికి కూడా ఇట్నే కట్ చేసిండు. సో ప్లేన్ అయితే పోవట్లేదు అని ఇట్లా నాలుగు రోకల చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసిండు.
మేము మాట్లాడితే మన తెలియదు.
తెస్తా. దీనికి గమ్ పెట్టిండు. మా పెయింట్ని కూడా పోతుంది కదా దానికి.
వీడియోని సంబంధం
సో ఇప్పుడు గేట్ వాళ్ళ దాని ముక్కకు పెట్టాలి.
పోయింది, మొత్తం పోయింది.
కొట్టు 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 ఇంకొట్టు. సో మొత్తానికి ఇంకో ఎల్బెండ్ ఇక్కడ తగిలిస్తా, ఇల్లుకు గమ్ము రుద్దుతుండు. సో ఇప్పటివరకు పూర్తయింది. ఇల్లు పిడి.
సుత్తాను సుత్తే సుత్తే.
సో టైట్ ఉండేలా మనోడు. సో ఇక్కడ ఈ సిస్టమ్ కంప్లీట్ అయింది. టీ బెండ్ ఇచ్చాం పొలానికి వెళ్ళడానికి, సైపన్ లైన్కు గేట్ వాల్ పెట్టాం, ఇక్కడ టీ బెండ్ పెట్టాం, మళ్ళీ కిందికి తీసుకున్నాం. సో ఇప్పుడు దానికి కనెక్షన్ ఇస్తుంది. సో అక్కడ ఆల్రెడీ ఇచ్చేసాం. సో ఎల్ బెండ్కు ఇక్కడ ఎల్ బెండ్కు కనెక్షన్ ఇస్తే ఇప్పుడు ఇది ఈడ గేట్ వాల్ ఆన్, ఇది ఇక్కడ గేట్ వాల్ బంద్ చేసుకొని ఇక్కడ గేట్ వాల్ ఆన్ పెడితే పొలానికి వెళ్తాయి అక్కడ. ఇప్పుడు గేట్ వాల్ ఫిట్ చేసే టైం. సో ఈ గేట్ వాల్కు ఇళ్ళ నుంచి గేట్ వాల్ది నిలబడు, అది ట్యాపు అంతే, ఇంకేం లేదు.
మళ్ళీ కొద్దిసేపు నడిచింది.
సో ఫిల్టర్కు మన డస్ట్ అంతా బయటికి
నేను దసరా పోయేసరికి మళ్ళీ చాటర్ పడింది.
ఓ పని చేస్తావా?
తీసుకుపోయే వాల్వ్.
ఆ.
సో ఆ వాల్వ్కు టెప్లాన్ టేప్ చుడుతుండు మనోడు.
ఆడికి పోయి ఫోన్ చేసి ఇదే ఫోన్ తీసుకోపో
ఎందుకని రెండు సార్లు అది ఆ మళ్ళా దాన్ని మళ్ళా బంద్ చేసేదాన్ని వస్తే మళ్ళా స్విచ్ చేస్తే నడిచింది. కానీ నిన్న ఫుల్ వీట్ అది చాటర్లా.
చెప్తా.
సో ఇది ట్యాప్ అంటారు.
ఏందో నాకు ఇప్పుడు చెప్పు మరి.
సో ఫిల్టర్ లోపల ఏమైనా డస్ట్ బురద ఏమైనా ఉన్నా అన్ని ట్యాప్ ద్వారా మనం బయటికి డిశ్చార్జ్ చేసుకోవచ్చు.
ఆడికి పోయినాక స్టార్టరు టెన్ నెంబర్ ప్లేటు హౌసింగ్ ఉంది కదా, అదే రిలై మనం ఆన్ చేసి ఆఫ్ చేసేది ఉందా?
ఆ. ఆ.
ఆడికి పోయినాక నువ్వు ఆన్ చేసేదానికంటే ఆఫ్ చేసేదాన్ని ఈ రెండింటి మధ్యలో ఒక నెంబర్లో ఉంటుంది.
సో ఇక్కడ మనకు ఇట్లా
ఆ నెంబర్లో దాన్ని కొద్దిగా పెంచాలి.
ఇట్లా ఇట్లా ఆన్ ఆఫ్.
ఇక అది మన తెలియదు తమ్మి.
నువ్వు ఫీజులు బీకితే నేను చెప్తా.
ఇది నాకు వద్దు కానీ నువ్వు ఒక ఐదు నిమిషాలు ఇచ్చుకో. కాకపోతే అంత అలా తీసుకుని రారాదు.
ఇప్పుడు ఈ ఫిట్టింగు
సరే, వత్తలే.
ఆర్టీఎఫ్లు.
కాకపోతే బాగా పిల్లలు వీట్ అవుతుంది.
సరే, అంటే రిలే దగ్గర పడేదాం.
అగడత్తదల్లా.
సరేనా, వత్తలే వత్తలే.
సరే.
ఏం చేస్తాను సారు?
అదే.
సో డ్రిప్ ఫిల్టర్కు మనం కిందిది డమ్మీ పెట్టి సైడ్లు సైడ్లు రెండు యూజ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు టెప్లాన్ టేపు పెట్టి ఆర్టీఎఫ్ను ఫిట్ చేస్తుండు. టూ సైడ్స్ చేసుకోవాలి ఇట్లా, ఎందుకంటే ఇక్కడ నుంచి వాటర్ లీక్ కావద్దు. మళ్ళీ ఇన్ the same time మనం గమ్ము కూడా పెట్టలేము, ఎందుకంటే ఫిల్టర్ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఖరాబ్ అయినా మళ్ళీ మనం ఇది స్క్రీన్ ఫిల్టరు మళ్ళీ మార్చుకోవచ్చు అన్నట్టు. సో దీన్ని మనం ఫైవ్ ఇంచ్తో టైట్ చేసుకోవాలి. ఇప్పుడు మనోడు ఫైవ్ ఇంచ్తో దాన్ని ఫిట్ చేస్తుండు.
శిల్ప
సో ఇలా మనం టైట్ చేసుకుంటున్నాం. సో నేనే వీడియో తీయాలి, మళ్ళీ టైట్ చేయాలి కాబట్టి నాకు వీలు పడట్లే. మొత్తం ఫినిష్ అయ్యాక మళ్ళీ చూద్దాం. మళ్ళీ ఇంకో వైపు కూడా టెప్లాన్ టేప్ చుడుతుండు మనోడు. దీని తర్వాత దానికి యథావిధి మళ్ళా ఇది దీన్ని ఫిట్ చేసుకోవాలి. ఇది సుధాకర్ కంపెనీ తెచ్చుకున్నాను నేను, సుధాకర్ది ట్రస్టెడ్ బ్రాండే. సో ఇది రెండు, ఇటు ఇది ఇటు రెండు,
రెండున్నర.
సో ఇటు రెండు, ఇటువైపు రెండున్నర. ఆర్టీఎఫ్. ఓకే, ఎగ్జాక్ట్లీ పేరు మాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. ఒకవేళ నేను వేరేది అనుకుంటే తప్పుగా అనుకోవద్దు. మనకు అంత ప్లంబరింగ్లో ప్రతి ఐటమ్ పేర్లు ఎగ్జాక్ట్లీ తెలియదు. డ్రిప్పి అంటే కొంచెం ఐడియా ఉంది నాకు. ఇప్పుడు ఎక్కుతుంది. ఎక్కే వైపు రెండించులు, అవతలి వైపు డిశ్చార్జ్ వైపు రెండున్నర. అంటే దీన్ని కూడా ఫైవ్ ఇంచ్తో టైట్ చేసుకోవాలి మనం. ఇంకా పెట్టు మ్యాక్సిమం ఎంత చేస్తే అయి చెయ్యి.
కాన్రై
రైట్.
కశ్యప్.
సో ఇలా టైట్ చేసుకోవాలి. సో ఇప్పుడు టీ బెండ్కు గేటు వాళ్ళకి వెళ్ళడానికి పీవీసీ ముక్కని కట్ చేస్తున్నాం.
ఇంకోటి
రైట్, ఇప్పుడు ఈ ముక్కను ఇది టీ బెండ్కు గేటు వాళ్ళకి వెళ్తుంది. గేటు వాళ్ళకి పోవడానికి మనోడు ఇలా నాలుగు వైపులా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంతా కోస్తుండు. సో ఈ కోయడం వల్ల విడివిడిగా ముక్కలుండి లోపలికి ఈజీగా పోతున్నాయి. సో అట్లా కోయకుండా ఉంటే వెళ్ళట్లేవు. ఈ ఐడియా ఏదో బాగుంది. ఎండ మాత్రం ఘోరంగా కొడుతుంది ఫ్రెండ్స్. ఈ ఎండకు వీడియో కొంచెం స్ట్రక్ అవుతుంది. చూసే ప్రేక్షకులు వీక్షకులు తప్పుగా భావించొద్దు. అక్కడక్కడ చిన్న స్ట్రక్ అవుతుంటుంది. ఇప్పుడు చెట్టు నీడకున్నాం కాబట్టి మంచిగా వీడియో వస్తుంది. సో ఇప్పుడు మనోడు డ్రిప్ ఫిల్టర్కు జాయింట్కు గమ్ము రుద్దుతుండు ఆర్టీఎఫ్కు. ఇప్పుడు ఆ ముక్క పెడతాడు. ఆహా, వద్దు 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 వద్దు, ఇవాగా ఆ ప్రయోగాలు చేయకు. ఇగో ఇట్లా పెట్టుకో, పెట్టు.
కొట్టు కొట్టు.
అది అద్ది చెక్కది.
అది ఉండని దీన్ని పెట్టుకొట్టు చిన్నగా.
ఇంకొకసారి.
ఆల్రెడీ పోయింది మొత్తం. ఓ కింది పోయింది.
సరే,
గమ్మి ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఇంకొక మనిషి ఉంటే బాగుండి, ఎవరు లేరు. నేనే వీడియో చేసుకుంటూ నేనే పని చేసుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు గేటు వాళ్ళకు
ఎటు ఉండాలా?
ఫేస్ ఇట్లా ఇట్లా ఇటు ఇవ్వాలి. అసలు రోడ్డు రోకి ఇటు చూడాలి, నువ్వు అటు పెడతా. ఇప్పుడు ఇంకో వైపు కోసం కూడా ముక్క కోస్తుండు.
మొత్తం పోయింది దాని, మొత్తం పోయింది బాస్ అది.
Right, okay. So ఇప్పుడు ఆర్టీఎఫ్లో పెట్టడానికి ఇటు కిందకి ఇటువైపు కూడా మంచి చుట్టూ అట్లా. రైట్, ఇప్పుడు దీంట్లోకి
పట్టుకో.
వాళ్ళు ముక్క పెట్టాం. గుద్దు,
అది అది
ఇంకా గుద్దు
అంటే
గుద్దు, ఇంకో రెండు సార్లు గుద్దు, నష్టం ఏముంది.
మొత్తం పోయింది. ఇగో ఈడ చూడు, టూ జీరో కాడికి ఉంది. ఇగో ఈ టూ జీరో కాడికి పోవాలి.
ఓకే. సో ఇక్కడ ఇప్పుడు గేటు వాళ్ళు టీ బెన్లో పోవడానికి గమ్ము పెట్టాం ఫ్రెండ్స్.
తీ చెక్క తీసుకో, చెక్క తీసుకో, నాడు నాడు చెక్క తీసుకో.
దాంట్లో పెట్టంగానే కొట్టాలి. సో దాంట్లో కూర్చున్నది. ఇప్పుడు నేను కొట్ట అమ్మా, ఘోరమైన ఎండలు ఫ్రెండ్స్, చెమటలు కారుతాయి.
అది అది తీసి గంబెట్టు.
ఫిల్టర్ సిస్టమ్కు ఎల్ బెండ్ ఎల్ ఎల్బో పెట్టాం. సో ఇట్లా ఇంకా మన డ్రిప్ లైన్కి వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. విజయవంతంగా మెయిన్ లైన్కు ఎల్ బెండ్ పెట్టి పైకి తీసుకొచ్చినాం. మళ్ళీ ఎల్ బెండ్ పెట్టి ఎయిర్ వాల్ పెట్టినాం. ఆడ టీ బెండ్ పెట్టి బైపాస్ ఇచ్చినాం. సో ఇక్కడ ఈ గేట్ వాల్ ఆఫ్ చేసుకుంటే, ఈ గేట్ వాల్ ఆన్ చేసుకుంటే ఇది ఇలా పొలానికి, అక్కడున్న పొలానికి నీళ్ళు వెళ్ళిపోతాయి. సో ఇక్కడ మీరు చూస్తుంది ఇంకోటి, ఈ గేట్ వాల్ ఆన్, ఇది కనుక ఆఫ్లో పెట్టి ఈ గేట్ వాల్ ఆన్ చేస్తే ఇక్కడ ఫిల్టర్ ద్వారా వాటర్ ఫిల్టర్ అయ్యి, సో ఇది డ్రిప్ లైన్ ఇలా చేను మొత్తం పంటకు వెళ్ళిపోతాయి, శ్రీగంధం పంటకు. ఇది సిస్టమ్. అక్కడ ఒకటి ఎయిర్ వాల్ పెట్టేది ఉంది, పెడతాం. సో ఫ్రెండ్స్ సక్సెస్ఫుల్గా రెండు గేటు వాళ్ళు ఫిల్టర్ ఫిట్ చేసాం. ఇక్కడ కూడా మట్టి బుడిప ఈ నుంచి మళ్ళీ పీవీసీ పైపులు జాయింట్ చేసుకుంటా అక్కడికి వెళ్తున్నాం. దానికి టీ బెండ్ వేసి డ్రిప్ లైన్కి అటాచ్ చేస్తే కొంత పని అయిపోద్ది. అన్నే ఉండు.
లేపే కొద్ది కొట్టే.
రైట్.
నిన్ను తిప్పమన్న లేపమనలే.
ఇక నేలకు అంత మట్టి అంటుతుంది. ఇటు ఇటు జరగాలి, ఇటు జరగ,
నువ్వు పో కొట్టు.
కింద వదిలి. సో ఇప్పుడు మనం చూస్తుంది ఇది ఎయిర్ వాల్ కోసం.
మన చేతిలో ఏనిత్తలేరుగా
సో ఇటు పోయిన వెళ్ళిన పైప్ లైన్కు ఎయిర్
దేశ మన చేతిలో మన చేతిలో గాలం కూడా ఏనిస్తారా?
ఎయిర్ లీక్ అవ్వడానికి ఎయిర్ వాల్ ఇక్కడ ఒకటి పెడుతున్నాం.
చేసి
ఊదు పైప్ అంటారు అది, ఎయిర్ వాల్ ఇక్కడ ఒకటి కూడా ఫిట్ చేస్తున్నాం.
ఆయన ఏం చేస్తాను, దేని కావాలన్నాడు?
సో పంచర్ తోటి దీంతో డ్రిప్ పంచర్ తోటి హోల్డ్ చేసాం.
లే ఏ పనాలంట.
సో ఈ లైన్కు ఉన్న గాడు వెళ్ళి ప్రెషర్ వెళ్ళిపోవడానికి సేఫ్టీ కోసం మొత్తం మూడు అవుతున్నాయి. ఒకటి అక్కడ ఒకటి ఎయిర్ వాల్ పెట్టా, ఇంకోటి డ్రిప్పులు ఉంది, ఇది ఇంకోటి మూడు పెడుతున్నా ఫ్రెండ్స్. ఎన్ని ఉంటే అంత మంచిది, పైపులు డ్యామేజ్ కాకుండా ఉండడానికి, పైపుల్లో ఉన్న గాడు పంత వెళ్ళిపోవాలని.
సరే వస్తారా?
టీ బెండ్ కనెక్షన్
ఇసుండ పట్టుకో.
అయిపోయింది ఫ్రెండ్స్ సొల్యూషన్. ఇంకోటి పెడుతాం, పసుపు కలర్ ఉంది, కలర్ అయినా పని ఒకటే కదా.
అదిగో. పాటు
సో ఎందుకు కనెక్ట్ ఎయిర్ వాలు. సో ఇది పీవీసీ ఎయిర్ వాలు.
అట్లే పెట్టవద్దు, చెప్పులంటే అయిపోద్ది, మర్రలు మందం ఉంటాయి.
పెడదాం పెడదాం ఏం కాదు, ఎందుకంటే వాటర్ లీక్ కాకుండా ఫ్రెండ్స్ దీనికి టెఫ్లాన్ టేప్ చుడుతున్నా.
చాలు చాలు, తెంపు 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 తెంపు, మర్రలు మందం ఉంటాయి దానికి. ప్లాస్టిక్ దానికి.
సో టెఫ్లాన్ టేప్ వేసేసాం. సో ఇప్పుడు దీనికి మనం ఎయిర్ వాల్ పిడి చేస్తున్నాం.
ఎస్, అంతే. ఓ పోదు ఇక.
దీనికి ఏమైనా టైట్ చేస్తా ఒక్కసారి మంగంతో.
వద్దు, అది జంగ్ వస్తుంది కదా.
సో దాన్ని టైట్ చేస్తున్నా ఫ్రెండ్స్ ఫైవ్ ఇంచ్ తోటి చాలిగా. ఓకే
ఓకే.
రైట్, విజయవంతంగా ఇక్కడ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్.